హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మా మమ్మీ స్టైల్ రొయ్యల పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తాను. ఆల్రెడీ క్లీన్ చేసుకున్నామండి. లోపల బ్లాక్ టేస్ట్ కూడా తీసేసుకున్నా. అలాగా క్లీన్ చేసుకుని చూస్తే వెయిట్ 2 కేజీస్ ఉందండి. మసాలా తయారు చేసుకుందాం. ఇప్పుడు మనం మసాలాకి గిన్నె పెట్టేసుకున్నామండి. 2 కేజీస్కి 4 స్పూన్స్ వేసుకోవాలండి ధనియాలు. జీలకర్ర అయితే 2 స్పూన్స్ వేసుకోవాలండి. ఆవాలు 1 స్పూన్ వేసుకోవాలండి. మెంతులు అర టీ స్పూన్ వేసుకోవాలండి. ఒక 10 లావు మొక్కలు వేసుకోవాలండి. 4 ముక్కలు దాల్చెక్క వేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం స్మెల్ బాగా వస్తుందండి. ఇలా చేసుకోండి. 8 వేసుకోండి. 2 బిర్యానీ పువ్వు వేసుకోండి. ఇప్పుడైతే వేపేసుకున్నాం కదండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు రైలు ఉడకపెట్టేసుకోవాలండి. కొద్దిగా పసుపు వేసుకోండి, స్పూన్ సాల్ట్ వేసుకోండి, కలిపేసుకోండి బాగా. ఇందులో వచ్చిన వాటర్ మొత్తం ఇంకిపోవాలండి. చూసారా, ఇలా ఇంకిపోవాలండి వాటర్ మొత్తం. ఇప్పుడైతే వేపేసుకోవాలండి రొయ్యలు. వేరుశనగలు నూనె వేస్తున్నాండి. ఇప్పుడు అర కేజీకి ఇంకా ఎక్కువ వేసుకున్నామండి మేము. ఇప్పుడు నూనె హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడైతే రొయ్యలు వేసుకుంటున్నాం మనం. ఇప్పుడు వేసి బ్రౌన్ అండ్ కలర్ వచ్చే వరకు వేపించుకోవాలండి అన్నీ. ఇలా వేగాలండి. చూసారా రొయ్యలు ఎంత క్రిస్పీగా అయిపోయినాయో. ఈ స్టేజ్లో తీసుకోవాలండి. ఇంకా వేగించుకోవాలంటే రబ్బర్ లాగా అయిపోతుందండి. తీసుకుంటున్నామండి మనం. ఇప్పుడు రొయ్యలు తీసుకున్నాం కదండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 6 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. ఇప్పుడైతే మనం కలిపేసుకోండి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత రొయ్యలు వేసుకోవాలండి. ఫస్ట్ మనం వేయించి పెట్టుకున్నాం కదండి మసాలా వేసుకోవాలి. కలిపేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపిన తర్వాత అరకప్పుతో 2 కప్పులు కారం వేసుకోవాలండి.
అరకప్పుకి వెళ్తుండేలా వేసుకోవాలండి. సాల్ట్ కలిపేసుకోవాలండి. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ మొత్తం కలిపేసుకున్నాం కదండి. ఈ మొత్తం చల్లారిపోయిన తర్వాత నిమ్మరసం వేసుకోవాలి. రొయ్యలు చల్లారిపోయినాయి కదండి. ఇప్పుడు నిమ్మరసం వేసుకున్నాం. ఇందాక కారం వేసుకున్నాం కదండి, ఆ కప్పుతోనే నిమ్మరసం కూడా వేసుకోవాలి. 2 కప్స్ వచ్చిందండి. 2 కప్పులు నిమ్మరసం వేసుకున్నాం కదండి. ఇప్పుడు కలిపేసుకుందాం. ఇంతే అండి పచ్చడి. చూసారు కదండి, ఇంతే అండి. నిమ్మరసం వేసాక చాలా బాగుంది, చాలా బాగుంది కదండి. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉంటుందో. టేస్ట్ చాలా బాగుంటుందండి. పచ్చడి రాలని వాళ్ళు కూడా వాళ్ళు ఈజీగా చూసైనా పెట్టేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఇదే కొలతలతో తీసుకున్నా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు ట్రై చేస్తారనుకుంటున్నాను. మీలో ఎవరెవరు ట్రై చేస్తారో కూడా ఒకసారి కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చుంటే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Bye bye.